అంటే థియేటర్ రెంట్కి ఇచ్చేస్తాం, మాకెంత డబ్బులు కట్టేయండి. ఎందుకు ఆ సినిమా ఎక్కుతుందో లేదో డౌట్ ఉంది, చిన్న సినిమా కాబట్టి అప్పుడు చచ్చినట్టు నాకు ఇచ్చేయి అంటే నిర్మాత ఆ డబ్బులు కూడా భరించాల్సి వస్తుంది, ఆ థియేటర్కి రెంట్ కూడా.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
షేరింగ్ లేకపోతే 70-80 ఇచ్చేయమని అడుగుతున్నారు. అలాగే చిన్న సినిమాల వాళ్ళని చాలా తొక్కుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
అవును. అవును. హుహు. హ్మ్.
వీటిట్లలో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ మొత్తం మీద కలిపితే రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఓ 1500 2000 అనుకున్నాం అనుకోండి, ఓ 304 దగ్గర ఇంకా లేవట ఇట్లాగా వీళ్ళ చేతికి రాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎలా చేసేసారంటే బెదిరించేసి తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొత్త సినిమా రాబోతుంది, ఏ థియేటర్ వాడైనా నాకీ అన్న నాకీ అన్న నాకీ అన్న అంటాడు కదా, నీకివ్వము అని ఆపేసేవాళ్ళట సినిమా థియేటర్ బాగున్నా సరే.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక కొత్త సినిమా ఇవాళే రిలీజ్ అవుతున్నది, అది పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్ ఎట్లాగా అది ఆ థియేటర్లో ఉండదు.
హ్మ్.
ఇంకా ఆ థియేటర్కి ఆ రోజున మార్కెట్ పోయినట్టేగా, ఆ వారం అంతా మార్కెట్ పోయినట్టే కదా.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఆ థియేటర్ని వీధులు పాలు చేయడం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎట్లాగంటే మాకు ఇచ్చేసి మేము చూసుకుంటాం, అది రెంటా లీజా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా లాక్కున్నారు వాళ్ళని ఏడిపించి లాక్కున్నారు.
హ్మ్.
వాళ్ళకేంటంటే థియేటర్ యజమానికి ఏ తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి అయి ఉంటుంది, ఆ ఊళ్ళో పేరు, ఆ థియేటర్ యజమాని అనే పేరు, అది పోగొట్టుకోవడం ఇష్టం ఉండదు కదా సాధారణంగా.
అది. అవును. హ్మ్. అవును. అవును.
ఆ ఎక్కువగా ఇట్లాంటి కాపాడుకునే ప్రయత్నం చేసే వాళ్ళలో పాపం పొలిటీషియన్స్ ఎక్కువ ఉంటారు, పల్లెటూరు ప్రాంతాలకు సంబంధించినటువంటి పొలిటీషియన్లు.
అవును. అవును. రాజకీయ నాయకులు. అవును.
ఏ
హ్మ్.